P Prasanna Kumar, State President of AP Direct Recruitment VROs Association. ఈ రోజున ప్రెస్ క్లబ్ విజయవాడలో మా రాష్ట్ర స్థాయి సంఘ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఈ సందర్భంగా ప్రస్తుత ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం గౌరవ Chandrababu నాయుడు గారి సారథ్యంలో మరి deputy cm గారు కొణిదెల pawan kalyan గారికి, వారి మంత్రివర్గానికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మా సంఘం తరఫున తెలియజేస్తున్నాను. మరి ఈ సందర్భంగా ప్రస్తుత కొత్త ఎన్డీఏ ప్రభుత్వం మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉన్నాము. మా డైరెక్ట్ రిక్రూట్మెంట్ వీఆర్ఓల పరంగా, మా సర్వీస్ రూల్స్ ప్రమోషన్ల పరంగా ఎంతో అన్యాయానికి గురవుతున్న దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉన్నాము. మేము 2012 మరియు 2014 ఏపీపీఎస్సి నోటిఫికేషన్ ద్వారా లక్షల మంది పోటీ పరీక్షలో ఉన్నత విద్యార్హతలు కలిగి పీజీలు, బీఈడీలు, ప్రొఫెషనల్ కోర్సులు, డిగ్రీలు, కంప్యూటర్ కోర్సులు, ఎంటెక్లు, బీటెక్లు చదివి మరి 23 లక్షల మంది కాంపిటీషన్లో వందల పోస్టులకి సెలెక్ట్ అయ్యి సమర్థవంతంగా విధులు నిర్వహించడం జరుగుతుంది. కానీ భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్ట్లో జాయిన్ అయ్యి గత 13 సంవత్సరాలుగా ఒక్క ప్రమోషన్ కూడా లేని ఉద్యోగి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క మేము ఇక్కడ కూర్చున్న మాతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పనిచేస్తున్న 1816 మంది విఆర్ఓ గ్రేడ్ 1 అని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము మీ మీడియా ద్వారా. ఎందుకంటే విఆర్ఓ సర్వీస్ రూల్స్లో మొదటి నుంచి కూడా మరి జీవో నెంబర్ 458 ప్రకారం 70% కోటా డైరెక్ట్ రిక్రూట్ కోటాగా భర్తీ చేయాలి. కానీ ఆ విధంగా భర్తీ చేయకుండా ప్రమోటివ్ వారితోనే 30% ఉండవలసిన ప్రమోటివ్ వారితోనే 100% భర్తీ చేశారు. ఈ రోజున మరి మేము పోరాడితే 2018లో మా సంఘాన్ని స్థాపించి మేము పోరాడితే, డైరెక్ట్ రిక్రూట్మెంట్ వీఆర్ఓ సంఘం పోరాడితే 2018లో 2020లో జీవో నెంబర్ 132 ఇచ్చారు.
తర్వాత 2021లో జీవో నెంబర్ 154 వచ్చింది. ప్రస్తుతం అమల్లో ఉన్నది జీవో నెంబర్ 154. విఆర్ఓలకు గ్రేడ్ 1లకు సీనియర్ అసిస్టెంట్లుగా ప్రమోషన్లు ఇవ్వటం అనేది జీవో నెంబర్ 154గా ఉంది. ఆ జీవో నెంబర్ 154 ఇచ్చే విధానంలో చాలా అసంబద్ధమైన పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం చేసిన లోపం ఏంటంటే, ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కామన్ సబార్డినేట్ సర్వీస్ రూల్స్ ప్రకారం డిపార్ట్మెంట్ టెస్టులు పాస్ అయితేనే, సర్వే ట్రైనింగ్ పాస్ అయితేనే, క్రాప్ శాంపిల్ కటింగ్ పరీక్ష పాస్ అయితేనే మాకు సీనియర్ అసిస్టెంట్గా ఇవ్వాలి. రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్లైనా టైపిస్టులైనా ఇదే విధంగా ఏపీ మినిస్టీరియల్ సర్వీస్ రూల్స్ ప్రకారం 98 ప్రకారం డిపార్ట్మెంట్ టెస్టులు ఇవి పాస్ అయితేనే సీనియర్ అసిస్టెంట్గా ప్రమోషన్ ఉంటుంది. కానీ గత ప్రభుత్వం చేసిన లోపం ఏంటంటే జీవో నెంబర్ 154లో డిపార్ట్మెంట్ టెస్టులు పాస్ కాకపోయినా, సర్వే ట్రైనింగ్ కాకపోయినా కానీ సీనియర్ అసిస్టెంట్లుగా ప్రమోషన్ ఇవ్వండి విఆర్ఓలకు అని చెప్పేసి, అంటే డిపార్ట్మెంట్ టెస్టులు పాస్ అయి ఉన్నాం మేము, లక్షల మంది పోటీ పరీక్షలో వచ్చాము, డైరెక్ట్ రిక్రూట్మెంట్ విఆర్ఓలమి కష్టపడి చదువుకొని నిరుద్యోగులుగా ఉండి ఆల్రెడీ ప్రమోటీ విఆర్ఓ ఒక ప్రమోషన్ పొందాడు, డిపార్ట్మెంట్ టెస్ట్ పాస్ కాకపోయినా కానీ వాళ్ళకి సీనియర్ అసిస్టెంట్లుగా ఇచ్చారు. ఎంత అసంబద్ధమైన కండిషన్ అంటే 154 జీవోలో పారా 8లో ఉన్న అసంబద్ధమైన కండిషన్ని తీసివేయాలి. అది తీసివేసినప్పుడే కామన్ సబార్డినేట్ సర్వీస్ రూల్స్ కూడా ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి ఉండే అమలవుతాయి. కానీ రెవెన్యూ శాఖలో మా డైరెక్ట్ రిక్రూట్మెంట్ విఆర్ఓలకి ఈ అసంబద్ధమైన నిబంధన పాస్ కాకపోయినా కానీ తీసుకోవటం అనేది ఉండటం వల్ల డిపార్ట్మెంట్ టెస్టులు పాస్ అయిన ప్రతిభ కలిగిన డైరెక్ట్ రిక్రూట్మెంట్ విఆర్ఓలకు అన్యాయం జరుగుతుంది. దయచేసి గత ప్రభుత్వంలో పెట్టిన ఈ అసంబద్ధమైన కండిషన్ని 154 జీవోలో పారా 8ని తొలగించాలి. తర్వాత ఆ దాంట్లో పెట్టిన కండిషన్ ఏంటంటే, తీసుకొని 2 సంవత్సరాల లోపు వాళ్ళు పాస్ కాకపోతే రివర్షన్ చేయాలి విఆర్ఓలుగా. కానీ ఏ జిల్లాలో కూడా ఒక్క కాకినాడ జిల్లా కలెక్టర్ గారు తప్ప ఏ జిల్లాలో కూడా మిగతా 25 జిల్లాల్లో ఇది అమలు కావటం లేదు. చాలా అన్యాయం చేస్తున్నారు. 154 జీవో ప్రకారం 2 సంవత్సరాల లోపు డిపార్ట్మెంట్ టెస్టులు పాస్ కాకపోతే వారిని విఆర్ఓలుగా రివర్షన్ చేయాలి. దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రతి జిల్లా కలెక్టర్కి కూడా మీరు ఆర్డర్స్ ఇవ్వండి. జీవో 154లో 2 సంవత్సరాల లోపు పూర్తి చేసుకొని విఆర్ఓ గ్రేడ్ 1 సీనియర్ అసిస్టెంట్లుగా పొందిన వారు ఎవరైతే ఉన్నారో వారిని మరలా విఆర్ఓలుగా రివర్షన్ చేసి అర్హత కలిగిన మాకు డిపార్ట్మెంట్ టెస్టులు పాస్ అయిన వాళ్ళకి సీనియర్ అసిస్టెంట్లు ఆర్ మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్లుగా ఇవ్వాలని మేము ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అలానే 70% కోటాతో మమ్మల్ని మాకు ప్రమోషను కోటాలో భర్తీ చేయాలి డైరెక్ట్ రిక్రూట్ విఆర్ఓలకి. ఎందుకంటే మా రెవెన్యూ శాఖలోనే డీటీలకు కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వచ్చిన డీటీలకు కూడా ప్రమోషన్స్ అవుతున్నాయి. ఒక ఆఫీస్ సబార్డినేట్ ఆర్డీఓ వరకు వెళ్తున్నాడు, ఒక రికార్డ్ అసిస్టెంట్ వెళ్తున్నాడు, జూనియర్ అసిస్టెంట్ వెళ్తున్నాడు, టైపిస్ట్ వెళ్తున్నాడు, ఒక విఆర్ఏ అవుతున్నాడు, ఒక విఆర్ఏ గ్రేడ్ 2 అవుతున్నాడు, గ్రేడ్ 1 అవుతున్నాడు, సీనియర్ అసిస్టెంట్ అవుతున్నాడు. కష్టపడి చదువుకొని డైరెక్ట్గా రెవెన్యూ శాఖలో విఆర్ఓగా వచ్చింది మేమే. విఆర్ఓలు 2012-14 బ్యాచ్ వాళ్ళకి ఇప్పటికే 12 బ్యాచ్ వాళ్ళు 13 సంవత్సరాలు, 2014 బ్యాచ్ వాళ్ళు 11 సంవత్సరాల సర్వీసు కంప్లీట్ అయింది. ఇప్పటికే మేము సీనియర్ అసిస్టెంట్ స్కేల్ హోదాలో ఉన్నాం. పే స్కేల్ పరంగా మాకు ఆ హోదా ఇవ్వటం వల్ల మన ప్రభుత్వానికి ఎటువంటి ఆర్థిక భారం పడదు. ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాం మేము. క్వాలిటీ సర్వీసు, స్టాండర్డ్ సర్వీసు అందిస్తాము చిత్తశుద్ధితో. మరి మన గౌరవ నారా Chandrababu నాయుడు గారి సారథ్యంలో ప్రభుత్వం ఆయన ఏదైతే ఆశయాలు పెట్టుకొని సంకల్ప సిద్ధితో రాష్ట్ర అభివృద్ధికి విజన్ మరి 2047 దిశగా కృషి చేస్తున్నారో దానికి మేము మాలాంటి వాళ్ళకి మరి ఇస్తే ఆర్థికపరమైన భారం పడదు కాబట్టి మరి మా సమస్యని పరిష్కరించాలని ఇన్ని సంవత్సరాలుగా మరి మాకు ఒక్క ప్రమోషన్ కూడా రాలేదు కాబట్టి వీలైతే ప్రత్యామ్నాయాల భాగంగా వన్ టైం సెటిల్మెంట్ కింద కూడా సీనియర్ అసిస్టెంట్ మండల ఇన్స్పెక్టర్లుగా ఇవ్వండి. ఎందుకంటే మా రెవెన్యూ శాఖలోనే విఆర్ఏలకు వన్ టైం సెటిల్మెంట్ కింద 2008లో ఇచ్చారు, 2020లో ఇచ్చారు ప్రమోషన్లో. మరి అలానే మాకు అర్హత కలిగి ప్రతిభ కలిగి ఇంత ప్రతిభ కలిగిన మాకు ఇవ్వటంలో వన్ టైం సెటిల్మెంటు ఖచ్చితంగా మా సేవలు ఉపయోగించుకోండి, మాకు కూడా ఇచ్చి మా సర్వీస్ రూల్స్ పరంగా రాజ్యాంగబద్ధంగా మాకు న్యాయం చేస్తారని విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాం.